హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు చూసారు కదా, మన షాప్ టూర్ అయితే వచ్చేసిందండి. ఎక్కువసేపు అయితే వీడియో అయితే షూట్ చేయలేదు, ఓన్లీ టెన్ మినిట్సే, మీకు ఈజీగా అయిపోతుంది. చూసారు కదా, మిడిల్ క్లాస్ హౌస్ లాగా మిడిల్ క్లాస్ షాప్ టూర్ అనమాట. చాలా చిన్న షాపు కానీ చాలా బాగుంటుంది, చాలా నచ్చింది కూడా నాకు. అండ్ ఎంట్రన్స్ లో అయితే ఇలా ఉంటుందండి. స్వెటర్ అయితే మధ్యలో ఉండకుండా మనకి ఒక సైడ్కి అయితే ఉందనమాట. మనకి లోపలికి ఇంకా కొంచెం ప్లేస్ అయితే ఉంటది. ఇంకా స్టార్టింగ్ లో అయితే ఇలా నేను దారపు డబ్బాలు, తర్వాత ఇక్కడ చూసారు కదా లేసులు, డోరీస్, ఇంకా చాలా వరకు threads, threads and silk threads కానీ, ఆయిల్ డబ్బాలు, ఇంకా గమ్ములు, బ్లౌజ్ పీసులు, డోరీ డోరీ థ్రెడ్స్, తర్వాత పైపింగ్ థ్రెడ్స్, ఇలా ప్రతి ఒక్కటి ఉన్నాయి. లోపల ఇంకా ఉన్నాయి. సీజర్స్ కూడా సేల్ చేస్తాను, ఉక్స్ ప్యాకెట్లు కానీ, ఆ బావిన్ కేసులు కానీ, ఇలా ప్రతి ఒక్కటి ఉన్నాయన్నమాట. అవన్నీ లోపల షోకేజ్ లాగా ఇలా కనిపించేటట్టు పెట్టేశాను. అండ్ వీడియో స్టార్టింగ్ లో అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మన షాప్ టూర్కి అయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. ఫస్ట్ స్టార్టింగ్ లో అయితే ఇదిగోండి ఇలా ఉంటది. లోపల చూసారు కదా, సింపుల్ గా ఉంటదండి, ఎక్కువ అయితే ఉండవు. చెప్పాను కదా, నేను రీసెంట్ గా అయితే ఇవి కూడా తీసుకొచ్చాను. చూసారు కదా, ఇవన్నీ మనకి ఏమంటారు ఫ్యాన్సీ స్టోర్ లాగా. ఫస్ట్ స్టార్టింగ్ లో కొన్ని ఒక ట్వంటీ థౌజండ్కి అయితే తెచ్చాను. ఇంకా తర్వాత ఒకవేళ అవి సేల్ అవుతా ఉంటే మనకు ఒక ఐడియా అనేది వస్తుంది కదా, అప్పుడు ఇంకెక్కువ తెద్దాము అనుకున్నాను. కానీ ఇక్కడ అయితే మనకి మార్కెట్ ఉంది కదా, సేల్ అవుతాయి కదా అని చెప్పేసి తెచ్చాను. కానీ అంత పెద్దగా అయితే వర్క్ అవ్వలేదు. సో అది కొంచెం నాకు లాసే అనుకోండి. లాస్ అంటే పోతాయిలేండి అవి ఇప్పటికైనా, కానీ ఇక ఉన్నాయన్నమాట. అవైతే పెద్దగా ఇంట్రెస్ట్ అయితే చూపట్లేదులేండి, నేను ఇక పెట్టాను అంతే. ఇంకా చూసారు కదా, లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడైతే నేను గ్రిల్స్ అయితే పెట్టుకున్నాను వాటికి హ్యాంగ్ చేయడం కోసం. ఇక్కడ కొన్ని టాప్స్ కానీ టిక్ టాక్స్ కానీ ఇట్లా కొన్ని అయితే టేబుల్ పైన అయితే పెట్టాను. అంటే మన దగ్గర ఇలా దొరుకుతాయని చెప్పేసి తెలియడం కోసం నేను పైన ఇలా దారం కట్టి అవి పెట్టేశాను. తర్వాత ఇక్కడ పెట్టేశాను అనమాట. ఇంకా స్టిక్కర్స్ ఇలాంటివి చాలా తెచ్చాను అనమాట. నేను చెప్పాను కదా, ఒక ట్వంటీ థౌజండ్కి స్టార్టింగ్లో తెచ్చాను. ఇంకా మనకి మిషన్ థ్రెడ్స్కి అలాంటివన్నీ, ఇదన్నీ లైనింగ్లు అనమాట. ఒక దారం కూడా అక్కడ పెట్టేస్తాను, దారం డబ్బా, పాలిస్టర్ లైనింగ్లు, కాటన్ లైనింగ్లు, తర్వాత ఫాల్స్, కట్ సారీస్, ముక్కలు అంటే కట్ సారీస్లో కూడా టూ పీసెస్వి, త్రీ పీసెస్వి, కొంచెం damage saris, misprint saris, full saris, ఇలా ప్రతి ఒక్క ఐటమ్ అయితే మన షాప్లో అయితే ఉంటుంది. ఫుల్ సారీస్ తక్కువగా ఉంటాయండి మన దగ్గర, ఎక్కువగా ఇలాంటివి ఉంటాయి. డ్యామేజ్ సారీస్ కానీ కట్ సారీస్ కానీ అలాంటివి ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఫ్రాక్స్కి తీసుకుంటా ఉంటారు కదా, అందుకని. ఇంక ఇవన్నీ కూడా కట్టర్స్, బటన్స్, ఇవన్నీ స్పేస్ సిల్క్ సారీస్, తర్వాత ఆర్గంజా ప్లెయిన్, తర్వాత పైన కట్ సారీస్, మళ్ళీ లైనింగ్లు, ఇంకా మనకి టైలింగ్ ఏవైతే అవసరం అవుతాయో అవన్నీ కూడా తెచ్చిపెట్టాను. తర్వాత కట్ సారీస్ కానీ ఇలాంటివన్నీ కూడా ఇంకా ముందే ప్లాన్ చేసుకున్నాను కాబట్టి ఇవన్నీ మన దగ్గరే దొరుకుతాయి. అంటే మా ఏరియాలో అయితే నా దగ్గరే దొరుకుతాయని నా ఫీలింగ్. ఎందుకంటే నాకు తెలిసి చాలా వరకు తెలుసుకొని మరీ వస్తూ ఉంటారు అనమాట నా దగ్గరికి.
ఇంకా బటన్ మిషన్ అయితే ఉన్నది కదా అది. తర్వాత కింద చూసారు కదా, ఇవన్నీ కూడా కస్టమర్ బ్లౌజ్లు, కస్టమర్ ఇచ్చిన బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ ఉంటాయి కదా, అవన్నీ లోపలికి తోసేసాను అనమాట. ఎందుకంటే అవి పెట్టడానికి ప్లేస్ లేదు నాకు, మరి బయటికి కనబడితే చిందరవందరగా ఉంటాయని లోపల కుక్కేసాను అనమాట. ఇంకా లోపల చాలా ఉన్నాయి దాంట్లో లోపల వైపు. ఇవన్నీ ఏమో కొన్ని ఫ్యాన్సీ ఐటమ్స్. ఈ ర్యాక్ అయితే సరిగా లేదండి, విరిగిపోయేలాగా ఉంది. అందుకే దీని మీద కొంచెం లైట్ వెయిట్ గా ఉండేటట్టు పెట్టాను. మా వారు వస్తే అది ఫిట్ చేయమనాలి. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ కూడా ఇంకా కట్ శారీస్ కానీ ఫుల్ శారీస్ కానీ అలా ఉన్నాయి అనమాట. అవన్నీ కూడా పెట్టేశాను. అక్కడ కింద కూడా కస్టమర్స్ కొన్ని బ్లౌజులు అవన్నీ ఉన్నాయన్నమాట. ఎక్కడ పడితే అక్కడ పెట్టేశాను. ఇక్కడ ఈ ర్యాక్ పైన కూడా ఇటు సైడ్ కూడా ఉన్నాయన్నమాట. ఆ కట్ శారీస్ పక్కన కూడా పైన కూడా ఉన్నాయి కస్టమర్. తర్వాత ఇది ఓవర్లాక్ మిషన్, నేనైతే స్టాండ్ తో తీసుకున్నాను. అది వచ్చేసి పీకో మిషన్. ఇంకొక మిషన్ కూడా ఉంది కదా, నార్మల్ మిషన్. నేర్చుకునే అమ్మాయి వస్తుంది, తనకు తనకు యూజ్ అవుతుంది అనుకున్నాను, కానీ ఆ అమ్మాయి రాలేదు. ఈ తర్వాత ఎందుకు నాకు అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు, ఎందుకంటే అప్పటికే నేను చాలా రోజుల తర్వాత ఒప్పుకున్నాను నేర్పిస్తాను అని. కానీ ఆ అమ్మాయి హ్యాండ్ ఇచ్చేసరికి నాకు ఇక ఇంట్రెస్ట్ పోయిందనమాట. నా వరకు వేస్ట్ అయిపోతుంది, ఎందుకు వాళ్ళకి అంత టైం కేటాయించి నేర్పించి నేను ఆ బ్లౌజులు కుట్టే టైం తగ్గించుకోవడం అని చెప్పేసి ఇంకా నేను ఎవరిని తీసుకోవట్లేదు. ఆ మిషన్ అయితే నేను ఇంటి దగ్గర పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇవన్నీ కూడా ఒక్కొక్క కలరు దారాలు అనమాట. తర్వాత ఇక్కడ ఉన్నాయన్నీ కూడా ఇంకా లూప్ టర్నర్ అవన్నీ కూడా పెట్టేశాను. కోమ్స్ ఇవన్నీ కూడా తెచ్చి పెట్టాను అనమాట. అప్పుడు అవన్నీ పోతే మళ్ళీ తెద్దామని చెప్పేసి, కానీ అవి పోతున్నాయి, కానీ ఒకటేసారి పోవు కదా. ఏదైనా షాప్ అన్న తర్వాత మనకి సారీస్ పోయినట్టుగా ఇవి తొందరగా పోవు అనమాట, కొంచెం లేట్గా. ఇదిగోండి షాప్ క్లీన్ చేసిన తర్వాత డస్ట్ అయితే ఇలా వచ్చింది. క్లీన్ చేసిన తర్వాత అని కాదు, ఒక వన్ మంత్ నుండి అయితే కొన్ని వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదా, మన బ్లౌజులు కట్ చేసేటప్పుడు డ్రెస్సులు కట్ చేసేటప్పుడు అవి మాత్రం అట్లా పోగై ఉన్నాయి అనమాట. అవన్నీ తీసి పక్కన పెట్టేశాను, బయట పడేయమని చెప్పేసి అందామని చెప్పేసి మా వారికి. ఇంకా అవన్నీ కూడా హ్యాంగ్ చేసుకుంటూ ఉంటాను. ఇవన్నీ ఈ ర్యాకుల్లో అయితే సెట్ చేసేసుకున్నాను. ఈ ర్యాకులు అయితే అస్సలు ఉండట్లేదండి. షాప్ పెట్టే వాళ్ళు కొంచెం టైట్ గా ఫిట్ చేసుకోండి, లేదంటే ఆ చెక్కవి ఉంటాయి కదా, చెక్కవి సెల్ఫ్లో ఉండే అవి మాత్రం తీసుకోండి, బాగుంటాయి. నాకైతే ఇవైతే అస్సలు నచ్చట్లేదు, కొంచెం వెయిట్ ఎక్కువ అయిపోతే అటు ఇటు పడిపోతున్నాయి. ఇంకా కొన్ని ఇదిగోండి ఇవన్నీ కూడా లోపల పెట్టేశాను అనమాట కస్టమర్ ఇవి కూడా. ఇంకా ఇటు సైడ్ కూడా ఉన్నాయి. ఇంకా నేను అవన్నీ కూడా తీయడానికి ఇబ్బందిగా ఉందన్నమాట. ఆ ర్యాక్స్ అయితే కింద పడిపోయేటట్ట ఉంది ఇదైతే, దీన్ని కొంచెం ఫిట్ చేయాలి. ఇంకా కొత్తగా షాప్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే బాగా యూస్ఫుల్గా ఉంటది. అండ్ అలాగే నేను స్టార్టింగ్లో ఎలా షాప్ స్టార్ట్ చేశానని మీ అందరికీ ఆల్రెడీ మన వీడియోస్లో చెప్పాను కదా. పెద్ద ఎక్కువ మొత్తంలో బడ్జెట్ అయితే ఇన్వెస్ట్మెంట్ అయితే చేయలేదు నేను, తక్కువ బడ్జెట్లో నేను షాప్ అయితే ప్లాన్ చేసుకున్నాను. అండ్ షాప్ ప్లాన్ చేసుకునే ముందు కూడా నేను ఏమేమి కొని పెట్టుకున్నాను అంటే ఒక సిక్స్ మంత్స్కి సెవెన్ మంత్స్కి నేను షాప్ స్టార్ట్ చేద్దాము అనుకున్నప్పుడే నేను ముందుగా కొన్ని కొన్ని కొని పెట్టేసుకున్నాను అనమాట. అవన్నీ కూడా మీకు షేర్ చేశాను. కావాలి అంటే మళ్ళీ మీరు కామెంట్లో అడగండి, నేను మళ్ళీ చెప్తాను. అసలు ఎలా ప్లాన్ చేశారక్క, మీరు ఎలా ఒకదాని తర్వాత ఒకటి ఎలా తీసుకున్నారు ఏంటి అనేది నేను ప్రతి ఒక్కటి మళ్ళీ వీడియోస్లో చెప్తూ ఉంటాను, మీకు యూస్ఫుల్గా ఉంటుంది. చూసారు కదా కొన్ని ఫ్యాన్సీ ఐటమ్స్.
అండ్ ఇవన్నీ కూడా ఫాల్స్, ఇంకా కట్ సారీస్ ఇవన్నీ అనమాట. ఇంక నేను స్టార్టింగ్లో అయితే ఇవన్నీ ఏమీ లేవు, మీకు తెలుసు కదా. నేను ఒకదాని తర్వాత ఒకటి కొనుక్కుంటూ వచ్చాను అనమాట. అవన్నీ కూడా నేను ఎలా కొనుక్కున్నాను అంటే నా షాప్ని ఎలా డెవలప్ చేసుకున్నాను ఏంటనేది కూడా వీడియోస్లో చెప్తూ ఉంటాను. మీరు కమెంట్లో అడగండి ఎలాంటి వీడియోస్ కావాలి అనేది ఖచ్చితంగా. అలాగే కొంతమంది ముక్కల చీరలు ఎక్కడ తెచ్చుకుంటున్నారక్క ఏంటని చెప్పేసి కూడా అడుగుతున్నారు. వాళ్ళకు కూడా నేను కావాలంటే చెప్తాను, మీరు కామెంట్స్లో అడగండి. ప్రతి ఒక్కటి నేను టైలర్ షాప్ అంటే చిన్నది అయినా కూడా దీంట్లో ప్రతి ఒక్క ఐటెం దొరికేటట్టుగా నేను టైలరింగ్కి సంబంధించినవి నీడిల్స్ కాడికెళ్ళి హెమ్మింగ్ నీడిల్స్ కాడికెళ్ళి పెట్టేశాను అనమాట. అవన్నీ లోపల ఉన్నాయి. ఇవన్నీ కూడా దారం తీయడానికి, ఇవేమో మిషన్కి అవి థ్రెడ్ పెట్టడానికి, లోప్ టర్నర్స్, టేప్స్, తర్వాత ఇంకా ప్రతి ఒక్కటి చూడండి. జిప్స్, జిప్స్లో కూడా ఇన్విజిబుల్ జిప్స్ ఉన్నాయి, నార్మల్ జిప్స్ ఉన్నాయి. వాటిల్లో కూడా చిన్న సైజు, పెద్ద సైజువి, మళ్ళీ బ్లాక్ వైట్ సపరేట్గా కొన్ని తెచ్చాను. ఇలా చాలా వరకు తెచ్చాను అనమాట. ఇంకా అవన్నీ కూడా లోపల పెట్టేశాను నేను. అవన్నీ పెట్టడానికి అసలు నాకు ప్లేస్ లేదు, ప్లస్ ర్యాక్స్ కూడా తక్కువ ఉన్నాయన్నమాట. కాబట్టి నేను తక్కువ తెచ్చాను. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. అండ్ స్టిక్కర్స్లో కొన్ని తెచ్చాను అనమాట. ఇలా నేను చిన్నగా స్టార్ట్ చేశాను అనమాట. స్టార్ట్ చేసి ఇప్పుడు వన్ ఇయర్కి ఈ ఇంత నాకు అంటే ఇక్కడ వరకు అయితే వచ్చేసింది అనమాట. స్టార్టింగ్లో వన్ ఇయర్ బ్యాక్ చూస్తే అసలు ఏముండదు, ఈ టేబుల్ రెండు మిషన్లు తప్ప. తర్వాత వన్ ఇయర్లో నేను ఇవన్నీ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా మనం చేస్తున్న బిజినెస్ని కొంచెం కొంచెంగా పెంచుకుంటూ రావాలి. అలా అని చెప్పేసి అప్పులు చేయకూడదు. అప్పులు చేయకుండా మనం సంపాదించే దాంట్లోనే మనం కొంత మిగిల్చుకుంటూ ఇలా మనం డెవలప్ అనేది చేసుకోవాలి. ఇంతకు నేను ఎలా చేసుకున్నాను ఏంటనేది కూడా మీరు కమెంట్లో అడిగితే తప్పకుండా షేర్ చేస్తాను, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. అలాగే ఫాల్స్ అన్నీ కూడా మొన్న అన్ని చిందరవందరగా పడేశాను కదా, అంటే ఆల్రెడీ మొన్న అంతకుముందు తెచ్చుకున్నప్పుడు నేను షాప్లో సర్దలేదనమాట, అంటే కలర్ వైజ్గా సర్దలేదు. ఫాస్ట్గా అడ్జస్ట్ చేసుకోవాలి, టైం అనేది లేదని చెప్పేసి నేను అన్నీ ఒకే ఒకటేసారి పెట్టేశాను. ఇంకా కానీ ఇప్పుడు అలా ఎలాగో నేను మొత్తం తీసాను కదా అని చెప్పేసి నేను ఏం చేశానంటే ఒక్కొక్క కలరు ఒక్కొక్క బెండిల్ లాగా సెట్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే కస్టమర్స్ వచ్చినప్పుడు నాకు టైం వేస్ట్ అవుతుంది, వాళ్ళకి టైం వేస్ట్ అవుతుంది. వాళ్ళకి చూపించడానికి నాకు కలర్స్ దొరకట్లేదు. అలాగే నేను తీసుకోవాలన్నా నాకు కలర్స్ తొందరగా దొరకట్లేదు. అలాగే నేను స్టిచ్చింగ్ చేసే టైం అనేది వేస్ట్ అయిపోతుంది కస్టమర్స్ వచ్చి అడిగినప్పుడు. అందుకని అన్ని కలర్ వైజ్గా పెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళు రాగానే ఏ కలర్ అని చెప్పేసి కరెక్ట్గా మనం ఇచ్చేయచ్చు. అందుకని నేను ఫస్ట్ నుండి కూడా కలర్ వైజ్గానే పెట్టేసుకుంటాను. మధ్యలో కొంచెం అలా పెట్టుకోలేదైతే చాలా ఇబ్బంది అయిపోయింది నాకు, మళ్ళీ అలా సెట్ చేసేసుకున్నాను. మీరు కూడా అంతే కలర్ వైజ్గా సెట్ చేసుకోండి. ఒక్కొక్క కలరు ఒక్కొక్క బెండిల్ లాగా పెట్టేసుకుంటే ఈజీగా తీయడానికి ఉంటుంది, మనకి కలర్స్ కూడా తొందరగా తెలిసిపోతాయి అనమాట ఈ కలర్ అని చెప్పేసి. అలాగే కొన్ని పాలిస్టర్ లైనింగ్స్ ఇంకెక్కువ పెంచు పెంచుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా ఇవే కొన్ని కలర్స్ కొన్ని కలర్స్ అయితే అయిపోయినాయి, మొన్న కూడా తేయలేదు. తర్వాత ఇవేమో సారీ పెట్టుకోట్స్, సారీ పెట్టుకోట్స్ కూడా సేల్ చేస్తూ ఉంటాను. ఇంకా ఇవన్నీ అన్నమాట. ఇంకా ఇది లేదని లేదు, నార్మల్గా తక్కువ బడ్జెట్లో తక్కువ తక్కువ మన దగ్గర ఎక్కువ మొత్తంలో ఉండవు, కానీ దాదాపు కొన్ని రకాలైతే ఉంటాయి అన్నమాట. ఓవరాల్గా షాప్ అయితే ఇలా ఉంది అనమాట. షాప్ చూసారు కదా, చిన్న షాపే కానీ నాకైతే బాగా నచ్చింది. అండ్ మీకు ఎలా ఉందనేది కమెంట్లో ఖచ్చితంగా షేర్ చేయండి. చాలా రోజుల నుండి అడుగుతున్నారు కదా షాప్ టూర్ చేయండి అక్క, షాప్ టూర్ చేయండి అక్క అని చెప్పేసి. ఇదే అనమాట నా షాప్ టూర్. పెద్దగా అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఎందుకంటే చిన్న షాపే కాబట్టి నేను ఫస్ట్ నుండి చెప్తున్నాను, పెద్దగా అయితే ఉండదు నాది, చిన్నగానే ఉంటుంది. అంటే రూమ్ పెద్దగానే ఉంటుంది కానీ దాంట్లో ఉన్న ఐటమ్స్ మీకు ఇవే అనమాట. దాదాపు అన్ని తెచ్చాను కానీ ఎక్కువ ఎక్కువ తేలేదనమాట. ఎందుకంటే మనకు సేల్ అవుతా ఉంటే తెచ్చుకోవాలి, కానీ మనకు మదీనా అయినా బేగం బజార్ అయినా దగ్గరే కాబట్టి నేను తక్కువ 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 పోయినా కొద్ది తెచ్చుకుంటూ ఉంటాను. ఇంతకీ ఎలా ఉందనేది కమెంట్లో చెప్పండి, ఓకేనా?